బుధవారం ఆర్యవైసీ యోజన సంఘం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కొని రోసయ్య మూడవ వర్ధంతి సందర్భంగా టవర్ సర్కిల్లో రోసయ్య గారి చిత్రపుటానికి నివాళులర్పించిన రవాణా మరియు బిసి సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం ఆర్ఏవైసీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్ రావు కరీంనగర్ అసెంబ్లీ ఇన్ఛార్జీ పురుమల్ల శ్రీనివాస్ వైద్యులు అంజన్ కుమార్ ఎస్ఆర్ శేఖర్ కంకణాల అనిల్ కుమార్ గుప్తా రాజర్ల పద్మ ముక్క భాస్కర్ జొన్నల్ రమేష్ పేట రమేష్ కుమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి ఎండి తాసుద్దీన్ కోడాల రాహుల్ అబ్దుల్ రెహ్మాన్ తైతరులు ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి దివంగత రోషయ్య గారి వర్తజ్జుని కూడా వర్తజ్ఞు జరుపుకోవడం జరిగింది వాస్తవంగా రోషయ్య గారికి ఉన్నటువంటి సమయ స్ఫూర్తి జ్ఞానము తెలివి వ్యూహం మరొకరి దగ్గర చూసే అవకాశం లేదు వారు అధికారపక్షంగా ప్రతిపక్షంగా శాసన సభలో గొంతు విప్పినాడంటే ఎదురువారి గుండె దర దర్ర ఈరోజు వారు ఇచ్చిన స్ఫూర్తి ప్రకారంగా చాలామంది యువకులు ఆ యొక్క రాజకీయ మార్గదర్శకత్వం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అనేక సంక్షేమ సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి రోషే గారు స్వయం కృషితో ఎదిగి ముఖ్యమంత్రిగా గవర్నర్గా తెలంగాణ రాకముందు ఉమ్మడి రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి వారి యొక్క సిద్ధాంతాలని వారి యొక్క జ్ఞానాన్ని వారి యొక్క ఆలోచన విధానాన్ని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాలని ఆకాంక్షిస్తూ వారికి కరీంనగర్ పట్టణ ఆర్యవైశ్య సంఘము యువజన సంఘం ఆర్యవైశ్యం వీళ్ళందరూ ఆధ్వర్యంలో జరిగినటువంటి నివాళులు అదేవిధంగా అన్నదాన కార్యక్రమం సందర్భంగా మరి వారి ఆత్మ శాంతి చేకూరాలని వారికి హృదయపూర్వకంగా అందరూ నివాళులర్పిస్తూ ఆర్యవయస్సులకు సంబంధించి మా ప్రభుత్వం రాబోయే కాలంలో అన్ని రకాల రాజకీయ అవకాశాలను కల్పించడం కోసం మా అందరికీ నాయకుడు రోషయ్య గారు లాంటి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని తప్పకుండా నాయకత్వ లక్షణాలు పార్టీలో శ్రమపడ్డటువంటి వాళ్ళందరికీ సముచిత స్థానం కూడా కలిగించే విధంగా మా ప్రభుత్వం ఆలోచన ఉంది అనే మాట సందర్భంగా మనం చేస్తాం